హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ మిమిక్రీ రవితేజ, జోర్దార్ టాలెంట్. కరీంనగర్లో జరుగుతున్నటువంటి పాటల పల్లకిలో అనే 12 గంటల ప్రోగ్రాంను నేర్నాల కిషోర్ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంను పూర్తి 12 గంటల ప్రోగ్రాంని షూట్ చేసి యూట్యూబ్ ఛానల్ జోర్దార్ టాలెంట్ షో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చిన ప్రతి ఒక్క సాంగ్ను, ప్రతి ఒక్క కళాకారుని కళా ప్రతిభను చూసి ఈ యొక్క వీడియోను 10 మందికి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పోతాండు గూడంబ తాగుతాండు, ఈ పువ్వాలు కొడతాండు, ఇలువ తీసుకుంటాండు తండా. హుజురాబాద్ నుంచి ఇట్లా ఇసిరితే అసలు ఆ పాట ఎక్కడెక్కడ
హలో హలో.
2001
2098లో రికార్డింగ్ అయిందట జూన్లో. అన్న కాగితన్న అసలు మ్యూజిక్స్ ఎక్కడ మ్యూజిక్ సెంటర్లలో కూడా ఆ పాటలు గుడంబ తయారు చేసే గుడిసెలలోకి వెళ్ళిపోయి అరే చెయ్యొద్దురా అని చెప్పి ఒక ఇంత ఇంత కుటుంబాలు ఆగమైపోతున్నాయా. అక్కడి నుంచి మొదలై పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లలేసింది. అగో తేలు విజయ దగాపడ్డ కళాకారుల కోసం మాట పాట.
ముందుగా పాటల పల్లకి కార్యక్రమం ద్వారా మన అమరులైన కళాకారులందరికీ నివాళులర్పిస్తూ ఇక్కడికి వచ్చిన కవులు, కళాకారులు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటూ అన్న పాటలు అంటాడు. పాటలు అంటే మనం 2 రోజులు కాదు, ఒక వారం పెట్టుకున్న మన పాటలు ఉడవై పాటలు కాదు. ఇక్కడ మనం వచ్చింది ఉద్యోగాలు స్టార్ట్ అయిన కాంచెలి ఉద్యమం అనేది స్టార్ట్ అయింది, అంతేనా? ఉద్యోగం సారథి ఉద్యోగాలు స్టార్ట్ అయిన కానుండేది ఉద్యమాలే చేస్తున్నాం. ఉత్తోళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. ఉద్యమంలో ఉన్న వాళ్ళు చాలామంది కనీసం తినడానికి తిండి లేని వాళ్ళు కూడా ఉద్యమాలు చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా ఉద్యోగాల మీద ఉద్యోగాలు రావాలని దాని గురించి అన్న మనం ఒక కార్యక్రమం చేద్దామంటే ఖచ్చితంగా మేము కూడా ఉంటామన్నా అని చెప్పి నేను ఒక ఉద్యోగిని అనలే, అయినా కూడా ఎందుకంటే నాతో చేసిన వాళ్ళు ఇంకా చాలామంది ఉద్యోగాలు రాని కళాకారులు కష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఏం రాని వాళ్ళు, ఏం చేయని వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. దాన్ని నిజంగా అంటే గత ప్రభుత్వము ఉద్యమం చేసినందుకు వీళ్ళకు ఒక ఉద్యోగం ఇవ్వాలని ఇచ్చిండ్రు. మనం సంతోషం అంటే సంతోషపడ్డాం. కాకపోతే ఉత్తో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి ఉద్యమం చేసిన వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసమే సెకండ్ సారి మళ్ళీ ఇంటర్వ్యూలు పెట్టి ఉద్యోగాలు తీసుకున్నారు. కానీ సంస్కృతి సారథి ఐడెంటిటీ కార్డు పట్టుకొని వాళ్ళని ఇంటర్వ్యూ చేసిన తర్వాతనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పారు. ముఖ్యంగా మనము ఇప్పుడు ఈ ప్రభుత్వానికి మనం తెలియాల్సింది ఏంటంటే, మళ్ళొక్కసారి ఇవి తీసేద్దామా, దీన్ని ఏం చేద్దామా అన్నది ఒకసారి ప్రక్షాళన చేద్దాము, ఒక్కసారి ఇంటర్వ్యూలు పెట్టుకుందామా, మళ్ళీ ఒకసారి తీసుకుందాం. ఇప్పుడు 580 మందో 570 మందో ఏమో ఉన్నారు కళాకారులు సాంస్కృతిక సారథిలో. అయితే ఇప్పుడు ఉద్యోగం చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పాట ద్వారా బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 2009 నుంచి ఒక ఫోటో పట్టుకొని రండి, ఒక పేపర్ కటింగ్ పట్టుకొని రండి. నా ఆలోచన చెప్తున్నా నేను, ఎవరు బాధపడొద్దు. ఏం చేయని వాళ్ళే చాలామంది ఉంటారు. అట్లా కాకుండా కష్టపడ్డ వాళ్ళు రండి, కష్టపడ్డ వాళ్ళకి అన్యాయం చేయొద్దు. ఎందుకంటే ఉద్యమాలలో కాదు, అన్నా నేను రామ మేమైతే ఇక్కడే ఉన్నాము. మా ఫస్ట్ ప్రొడ్యూసర్ సుమంత్ కుమార్ గారు 90 నేను వెళ్తా అంటుండు. ఫస్ట్ పాటతోని 98లో నాకు అప్పుడు వచ్చిన పాట కూడా సారా ఉద్యమాలు, గుడుంబ దాగి చాలా మంది చనిపోతున్నారని చెప్పి నేను ఫస్ట్ మొదలైన పాట దయనర్సింగ్ అన్న రాసిన పాట, ఇందాక అన్న పాడిండు. పాటలు పాడదామంటే 100 పాటలు పాడొచ్చు, కానీ రెండు ముచ్చట్లలో చిన్న మెసేజ్ ఇద్దామన్న ఆలోచన ఆ పాటతోని మేము మొదలైనాము. ఇప్పుడు అన్న చెప్పినట్టుగా bathukamma పాటతోని అమెరికా దాకా పోయొచ్చిన. కానీ నేను ఉద్యోగం చేస్తున్నా కానీ నాకు తృప్తినిస్తలేదు. ఎందుకంటే నాతో చేసిన పిల్లలు చాలామంది ఉన్నారు ఇక్కడ హుస్నాబాద్ వాళ్ళు. నౌకర్లు రాక కూలి పని చేస్తున్నారు కొంతమంది. సంపతు, వినోదు, శ్రీకాంత్, వీళ్ళు రవణ, వీళ్ళందరూ ఎక్కువ నాతో చేసిర్రు. నేను బాలకిషన్కి యాంటీగా ప్రోగ్రామ్ చేసినందుకే నాకు కాకుండా నా పిల్లలకు కూడా ఎవరికీ ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆయనకు ప్రచారం చేసినందుకు చాలామందికి ఉద్యోగాలు ఇచ్చిండు. ప్రచారం చేసినందుకే, ఎలక్షన్ ప్రచారం ఆయనకు చేసినందుకే ఏ రానులకు కూడా పిలిచి ఉద్యోగాలు ఇచ్చిర్రు. ఇది కాదు. ఉదాహరణకు ఎవరిని ఎందుకు ప్రెస్ వాళ్ళని అడిగితే చెప్తారు, ఉద్యమాలలో ఎవరున్నారు, ఎవరు కష్టపడ్డరు తెలియదా? మన తెలియదా? ఎవరు కష్టపడ్డారు మన తెలియదా? నిజంగా నేను కూడా తెలంగాణ ధూమ్ధామ్లలో ఫస్ట్ నేను అన్న వాళ్ళది, కిషోర్ అన్న వాళ్ళది పెళ్ళి అయినాక నేను హైదరాబాద్కి వెళ్ళి ఇంటికి వెళ్ళినా. మూడో ప్రోగ్రాం కదా అన్న లలిత కళాతోరణంలో అప్పుడు ధూమ్ధామ్ అవుతుంది. అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినాము, చూసొద్దాం రండి అని నన్ను తెలంగాణ ధూమ్ధామ్కి తీసుకుపోయినారు రామావును కిషోర్ అన్న. అక్కడ అప్పుడు గద్దరన్న, విమలక్క వీళ్ళందరూ చాలామంది కళాకారులు పాడుతున్నారు. అక్కడికి పోయినాక అబ్బా నేనెందుకు వాడకూడదు ఇలా అని చెప్పి నిజంగా ఫస్ట్ ప్రోగ్రామ్ నేను అన్నతోనే పోయినా. ఫస్ట్ క్యాసెట్ మాకు పాటలు అన్నే రాసిండు. ఫస్ట్ ధూమ్ధామ్ కూడా పోయింది నేను అన్నతోనే.
కానీ నన్ను రికార్డింగ్ తీసుకొచ్చింది అనిల్ అన్న, పరిచయం చేసింది కిషోర్ అన్నకి, మా ఫస్ట్ ప్రొడ్యూసరు మా ఆయన సుమంత్ కుమారు. దాంతో స్టార్ట్ అయ్యి తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ తెలుసు, ఉద్యమంలో వీళ్ళు ఫ్యామిలీ, మేము ఫ్యామిలీ. అన్న వాళ్ళైతే ఇంకా దెబ్బలు పడ్డరు, కానీ ఏం దక్కింది, ఏం రాలేదు. ఇప్పటికి నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వానికైతే ఇప్పటికైనా కొంచెము ఈ ఉద్యోగాలను ఒక వెలుగులోకి తీసుకొచ్చి కేటగిరీలాగా పెట్టినా ఇంకా కొంతమందికి పెంచవచ్చు. అసలుకే ఏం లేదంటే ఇంకా పీఆర్సీలు పెంచి 25,000 ఉన్న నౌకరు ఇప్పుడు 32,000 అయింది. 3 ఏళ్ళు అవుతుంది, నేను కూడా నౌకరికి పోవట్లేదు. చేసినా నేను చెప్తున్నా కదా, అసలు ఏం తృప్తి అనిపించట్లేదు. నిజంగా అందరికీ వస్తే సంతోషపడతాము. ఈ ప్రభుత్వాన్ని వేడుకుందాం, వీటి కోసం ఎక్కడ దాకంటే అక్కడ మేము కూడా అన్నతోని వస్తాము, అందరం కలుద్దాము, నడుద్దాము, ఇంకా కొంతమందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేద్దాము. అందులో ఏం లేదు, ప్రభుత్వాన్ని ఇప్పుడు 570 మంది ఉన్నారు. ఈ ఉద్యోగాలను ఇట్లే ఉంచుతారా, ఇంట్లో కేటగిరీలు చేస్తారా? కేటగిరీలు చేస్తే ఇంకా చాలామందిని పెంచవచ్చు. ఎందుకంటే జీతము ఇంతకానుంచెలి కొంచెం అంటే మామూలుగా వాడే వాళ్ళకు తక్కువ జీతం కట్టించి ఎక్కువ వాడు అట్లా అట్లా కూడా చేసుకోవచ్చు. సారథి ఉద్యోగాలు వచ్చినాక ప్రాక్టీసులు పెట్టి ఇప్పుడు పాటలు నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేనే చూస్తున్నా అసొంటి మందిని. పాటలు రాని వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఇప్పుడు పాటలు నేర్చుకొని కోరస్ కూడా పాడరని కళాకారులు చాలామంది ఉన్నారు. నేను మాట్లాడని తెలిస్తే ఎవరైనా నా మీదకి కోపంగా మాట్లాడినా మంచిదే, కానీ జరుగుతుంది తప్పు, ఇది పోవాలి. అందరికీ సమన్యాయం జరగాలని కోరుకుంటూ నేను ఫస్ట్ పాడిన పాట అన్న చెప్పినట్టు 98లో పాడిన పాట, తండాకు తాండు గూడాంబదాగుతాండు ఈ పువ్వుల కొడతాండు ఇలువ తీసుకుంటాండు.
అరే తండాకు పోతాండు, గూడమ్మ తాగుతాండు, ఈ పువ్వుల కొడతాండు, ఇలువ తీసుకుంటాండు.
అరే తండాకు తాండు గూడాంబదాగుతాండు ఈ పువ్వుల కొడతాండు ఇలువ తీసుకుంటాండు.
అరే తండాకు పోతాండు,
వవ్వో అరే వయ్యో అరే వవ్వో నేను ఓ నత్తగారింటికి వాయ్యో నేను ఓను తగుబోతో నీకి.
వావో నేను ఓనత్తగారింటికి, వాయో నేను ఓను తగువోతో నీకి.
ఈ పాటతోని మొదలై తెలంగాణ ఉద్యమంలో ఉర్రూతలూగించిన పాట, ఆంధ్రలో నిలదీసిన పాట. అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోటి పాలో నీవా.
అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణనికి తోటి పాలోనివా.
అరే అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోట పాలో నీవా.
అయ్యో నివా నువ్వు అబ్బో నివా తెలంగాణకి తోటి పాలోనివా.
జర్ర ఇసంత రమ్మంట ఇల్లంతా మీదంటారా, వరవ్వా తిన్నింటి వాసాలు లెక్కెత్తరా.
అయ్యో నివా నువ్వు అబ్బో నివా తెలంగాణకి తోటి పాలోనివా.
ఇట్లా వాడితే ఉద్యమాలలో పాడిన పాటలు వందల పాటలు పాడిన. జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల
వెళ్ళిపోదాం తెలంగాణ.
ఆహా రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
ఆహా అరే
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
ఇక జనము గదిలే ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
జనము గదిలే ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
ఇక మంది గదిలే ఉయ్యాలో మద్దతు తెలిపే ఉయ్యాలో,
మంది గదిలే ఉయ్యాలో మద్దతు తెలిపే ఉయ్యాలో, ఆహా గుంపు గదిలే ఉయ్యాలో గుణపాలెత్తి ఉయ్యాలో,
అరే గుంపు గదిలే ఉయ్యాలో గుణపాలెత్తి ఉయ్యాలో, సపరేటు రాష్ట్రంకై సవాలి శ్రీ కాంతి కొట్టి సీటి కొట్టి సింగులేసి సిగమ్మూన జాతర. అరే జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం జమగూడి.
వెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం.
ఈ అయ్యోను అవ్వనే పాట నారాయణమూర్తి గారు కూడా అన్నతో పాటు మేము అందరం కలిసి అప్పుడు సినిమాలో కూడా పాడినాము. ఇట్లా పాడుకుంటే చాలా పాటలు, ఎందుకంటే ఇంకా చాలామంది ఉన్నారు మాట్లాడాలి కాబట్టి ఒక్కసారి అందరం ఆలోచన చేద్దాము. ఉద్యోగాలు ఇంకా పెంచిపిద్దామా, ఉన్న వాటిని ఇంకేమైనా చేపిద్దామా అనేది మళ్ళొక్కసారి మరి అన్న ఏం చేస్తారో అన్నతో పాటుగా మేమైతే ఖచ్చితంగా మా ఫ్యామిలీ, మా ఆయన నేనైతే మేము ఖచ్చితంగా వెన్నంటి ఉంటాము. ఎక్కడికైనా ఖచ్చితంగా మేము వస్తామని చెప్తూ thank you.
Thank you Vijayamma. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఈ మా ఫస్ట్ ప్రొడ్యూసర్ సుమంత్ పాట పాడినాక పిలుద్దామని చూస్తున్నా నేను. సుమంత్ నాకు దోస్తు బాగా. హుజురాబాద్లో మేము ఇంకా తినేటోళ్ళం, తిరిగేటోళ్ళం, నైట్ అయితే ఒక దగ్గర పడుకునేటోళ్ళం, అంత దోస్తులం అన్నట్టు. అయిపోయినాక నేను పిలుద్దాం అనుకుంటే నాకు ఆ ఛాయిస్ ఇవ్వలే విజయ. పిలిచి పిలిచి మా ప్రొడ్యూసర్ అని పిలుస్తుంది మళ్ళా. విజయ సహచరుడు సుమంత్, కళా పిపాసి, కళా పోషకుడు. నేను నగారే మోగింది అని క్యాసెట్ తీయాలని చెప్పి ఉసుకెల కూర్చుంటే ఉసుకెల రాసుకునేటోన్ని, పెన్ను పేపర్ ఉంటే దాని మీద రాసుకునేటోన్ని, అన్నం తింటుంటే ఆ పల్లెంలో రాసుకునేటోన్ని నగారే మోగిందని. కానీ డబ్బులు పెట్టడానికి ఎవరికి ముందుకు రాలేదు. సుమంత్ అప్పుడు హుజురాబాద్లో చిన్నగా ఫైనాన్స్ నడిపించేవాడు. సాయంత్రం పూట ఇట్లా ఏంటిది చిట్టి తీసుకొని అట్లాంటి ఫైనాన్స్ నడిపించేవాడు. గిరిగిరి అరే ఉంది కదా, అవకాశం ఉంది కదా అని చేయగలవా అని ఒక మాట అంటే కళా పిపాసి కాబట్టి నేను చేస్తా అని చెప్పి ముందుకు వచ్చిండు. అదే నగారే మోగింది. ఇక్కడ మన హుజురాబాద్ నుంచి ఆ క్యాసెట్ తోటి విజయ, రమాదేవి, వడ్లకొండ అనిల్ కుమార్, వేముగంటి ప్రసాద్, ఇంత కళాబృందం అంతా కూడా ప్రపంచానికి తెలిసింది. నగారే మోగింది అది. సుమంత్కు ధన్యవాదాలు. కళాభారతి వేదిక మీద చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా. విజయ, సుమంత్ దంపతులకు ధన్యవాదాలు.
సారీ, నేను ఒకటి ఇక్కడే మురళిమా సార్ ఉన్నారు. నేను ఎక్కువ కాలేజీలో ఎన్ఎస్ఎస్ స్కూళ్ళల్లో దేశభక్తి గేయాలు పాడేది. మురళిమా సార్ రాసిన పాటలే పాడేదాన్ని. కానీ ఆడియో క్యాసెట్లో అన్న వాళ్ళతో స్టార్ట్ అయి పాడినా. ముందు అయితే నేను పాట పాడిందంటే ఎక్కువ ఎన్ఎస్ఎస్లో మురళిమా సార్ ఇక్కడే ఉన్నారు. సార్ కూడా ఈ దీని తరపున నేను కళాబంధాలు తెలియజేసుకుంటున్నా. Thank you sir.
Thank you. వీళ్ళు ఫోటో పంపించాలి, రారు కావచ్చు అనుకున్నా, సరేలే వాళ్ళకేం ఇబ్బంది ఉన్నది అనుకున్నా, కానీ అట్లా వచ్చేసరికి విజయ్ వచ్చింది, విజయ్ వచ్చింది అని చెప్తారంతా. ధన్యవాదాలు మీకు ఇద్దరికి, ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.